ప్రజలను మభ్యపెట్టి అవి ఇవి చేస్తామని ఓట్లు అడగకుండా అభివృద్ధి చేశామని ఓట్లు అడగడం ఎంతో ఆనందంగా ఉందని వ్యవసాయ శాఖ మంత్రి కాకాని కుమార్తె కాకాని పూజితారెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని బ్రాహ్మణ వీధి, బేరి వీధి, కోనేటిమిట్ట, గౌడ కాలనీ, కొత్త ఎస్సీ కాలనీ తదితర ప్రాంతాల్లో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎంపీపీ గండవరం సుగుణ, వైఎస్సార్సీపీ నాయకులు లక్ష్మణ్ రెడ్డి, వైస్ ఎంపీపీ అక్కయ్యగారి విజయలక్ష్మి తదితరులతో కలిసి పూజితారెడ్డి ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి తిరుగుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయా అని అడిగి తెలుసుకుని తమ తండ్రి వైసీపీ సర్వేపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డిని గెలిపించాలని ఆమె అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు షేక్ నవీద్ బాషా, వైఎస్సార్సీపీ నాయకులు రాజశేఖర్, ఎంపీటీసీ సభ్యురాలు సీనమ్మ, పామంజి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
మనం ముత్తుకూరులో క్యాంపెయినింగ్కి భాగంగా జనాల్ని కలుసుకుంటూ వెళ్తుంటే ఎంతో సంతోషం వేస్తుంది. ఈరోజు ఎంతో ఆనందంగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా అమ్మ ఎప్పటి నుంచో వేయనటువంటి రోడ్లు, డ్రైన్లు ఎంతో అభివృద్ధి చెందింది ముత్తుకూరు. రెండు వేల పంతొమ్మిదిలో తీసుకుంటే నేను నడవడానికి ముత్తుకూరులో ఇబ్బంది పడ్డాను. ఎప్పుడు అనుకునేదాన్ని ఇక్కడ ఎలా ఉంటున్నారు ప్రజలు ఇన్ని కష్టాల మధ్యన, ఇంత బాధలు పడతా అని. అలాంటిది ఇప్పుడు ఎంతో సునాయాసంగా ఒకళ్ళ ఇంటికి చేరుకోగలుగుతున్నాము. ఎంత ఆనందంగా ఉన్నారు ప్రజలు. నేను వెళ్తే ఎదురు నుంచి చెప్తున్నారు, అమ్మ చెప్పారు రోడ్లు వేయిస్తారని, వేయించారమ్మా, మాకు గుర్తుంది మీరు చేసిన పనులు, మేము ఎలా మర్చిపోతాము, మాకు ఈరోజు ఎంత సౌలభ్యంగా ఉంది దీనివల్ల అని చెప్పిన మాటలు కానీ, ఎవరిని వెళ్ళి అడిగినా కానీ అమ్మ మీరు అడగబడలేదు, మేము ఆ పార్టీ, మాది ఎన్నికలు, మేము చేస్తున్నది అన్న కోసం సహాయమో ఇంకొకటి అనుకోకుండా మా కోసం పనిచేసినటువంటి అన్నని మేము గుండెల్లో పెట్టుకొని ఉన్నాము. తప్పకుండా ఓటు వేసేది ఫ్యాన్కే, రాబోయేది జగన్ అన్నే, రాబోయేది కాకాని గోవర్ధన్ రెడ్డి గారే సర్వేపల్లి అని ఘంటాపదంగా చెప్తున్నారు. చేసి పనులు చేసి ఇట్లా వచ్చి ఓట్లు ఏమని అడగడం చాలా ఆనందంగా ఉంటుంది. ఏదో జనాల్ని మభ్యపెట్టినట్టు కాకుండా, ఏదో చేస్తాము అని కాకుండా చేశాము కాబట్టి ఓట్లు వేయండి అని అడగడానికి ఎంతో గర్వంగా కూడా ఉంటుంది. తప్పకుండా జనాలందరూ నాన్న చేసినటువంటి అభివృద్ధి, జగన్ అన్న ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు, వాళ్ళు చేకూరినటి లబ్ధిని గుర్తుపెట్టుకుంటున్నారు కాబట్టి తప్పకుండా అందరూ మళ్ళీ ఫ్యాన్ గుర్తుకే ఓటేసి నాన్నని గెలిపిస్తారన్న ఆశ, నమ్మకం కూడా ఉంది.
రాబోయే ఎన్నికల ప్రచారంలో భాగంగా శ్రీ కాకాణి గోవర్ధన్ గారి కూతురు శ్రీ పూజితారెడ్డి గారు మేము ఈరోజు బ్రాహ్మణ వీధి, బజార్ సెంటరు, కొత్త హరిజనవాడ, గవనపాలెం ఓట్లు కోసం ప్రచారం చేయడం జరిగింది. ఎక్కడ చూసినా విపరీతమైనటువంటి మంచి రెస్పాన్స్ ఉంది.
ఎందుకంటే ఈ కొత్త హరిజనవాడలో కూడా రోడ్లు, డ్రైన్లు ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసాం. అదేవిధంగా ప్రతి ఏరియాకి ఎక్కడికి పోయినా కానీ సమస్యలు అయితే ఎవరు చెప్పడం లేదు, కానీ చిన్న చిన్న ఏదన్నా కానీ ఉంటే అఫిషియల్ ఆ ఒక్క పనులు తప్పితే ఫలానిది కావాలనే ఇవి అయితే లేవు ఇప్పటికి. ఈసారి అవి కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి హామీ ఇస్తూ ఈసారి అఖండ మెజార్టీతో శ్రీ గోవర్ధన్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.